ఇండియన్ వెజిటేబుల్ బ్యాంక్ 50 వెరైటీస్ ఉన్నాయన్నమాట. దీంట్లో చూసుకోవచ్చు మీరు, 50 వెరైటీస్ ఉన్నాయి. అంటే దీంట్లో అన్ని కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి, కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, కొన్ని చూడండి ఇద్దో మలబార్ స్పినిచ్ అంట ఇది, అంటే ఏంది పాలకూరనా ఇవి, ఇది కూడా వేద్దాం, ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత కాలీఫ్లవర్ అంట, చూద్దాం ఒకసారి. కాలీఫ్లవరు, టొమాటో, పీజియన్ పియా అంటే ఏంది అసలు? ఈ సీడ్స్ అంటే నాకు తెలియదు. అయ్యా అయ్యా అయ్యా, ఇదో చూడండి, నేను చూపిస్తాను అన్నాను కదా ఏమేమి ఆర్డర్ చేసినానో అవి అనమాట ఇవి. ఇంకా నేను ఇవన్నీ కొన్ని అయితే ఇవి కొరియాండర్ సీడ్స్, ఇవి 200 సీడ్స్ పంపించినారు, అంటే తక్కువనేమో. సరే ఇవి కూడా వేద్దాము, ఎట్లాగో వర్షం పట్టింది, తుఫాన్ ఉంది, సో కొంచెం తడి పడింటుంది నేల, ఇంకా చేసేద్దాం అనమాట తడి ఆరిన తర్వాత. సో బీట్రూట్ ఏం అవసరం లేదు. ఓకే, లేడీ ఫింగర్ అంట వేద్దాం, లేడీ ఫింగర్ వేద్దాం బాగుంటుంది. తర్వాత బ్రోకలీ అంట, వనెక్క బ్రోకలీ ఉన్నాయి. ఆహా సరే వద్దు, బ్రోకలీ ఏమొద్దు. హలో అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్నే అయితే అయిపోయింది అనమాట. సో ఆ వీడియో అయితే అప్లోడ్ చేసేసినాను ఇంకా నైటేను. ఎందుకో గార్డెన్ అంటే నాకు ఎక్కువ డిలే చేయాలనిపిది అనమాట. సో ఇప్పుడు ఇదంతా ఉంది కదా, ఈ ఆకులు ఇవన్నీ ఒకసారి చూడండి. పచ్చిమిరపకాయని పాపం, అలోవెరా చెత్త అయితే చాలా వచ్చింది. మమ్మీ అయితే గోంగూరది ఆకంతా తీసేసుకుంది, ఉన్నీలే ఏం కాదు అని. ఇంక ఇప్పుడు ఈ రిమైనింగ్ అంతా క్లీన్ చేసేసి నీట్గా గార్డెన్ని సర్దేసి, ఇప్పుడు ఇంకా కొంచెం పని ఉంటుంది అనమాట. ఎట్లా సర్దుతాను ఏమి అనేది కూడా చూపించేస్తాను. ఇంకొంచెం పని ఉంటుంది, ఆ పని కాస్త అయిపోయిన తర్వాత గార్డెన్ సర్దేసి ఇది ఒక చిన్న వీడియో లాగన్నా పెడతాను, ఆర్ఎల్స్ తర్వాత నేను మొక్కలు అవి ఇవి పెడతా కదా అదన్నా పెడతా అనమాట. లేకుంటే సర్లే ఈ క్లీనింగ్ అంతా ఒక వీడియో లాగా పెట్టేసి నెక్స్ట్ ఇంకా మొక్కలు పెట్టేది ఆరు విత్తనాలు పెట్టేది అయితే చూపిస్తానమాట. సో ఇది గైస్ వీడియో. యాక్చువల్లీ కొన్ని కుంపట్లు అయితే పగిలిపోయినాయి, ఇరిగిపోయినాయి. మామూలే ఎండకి వానకి మనం చేంజ్ చేయాల్సి వస్తుంది. సో ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొంచెం సపోర్ట్ కూడా చేసేయండి. పాత వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూసేయండి అనమాట. నిన్న మనము టేబుల్ రోజ్ అని నీట్గా కట్ చేసినాం కదా, చూడండి ఎంత మంచిగా వస్తుంది. అప్పుడే గ్రీన్ గ్రీన్గా ఉంది. ఇట్లయితే బాగా సరౌండింగ్స్లో భలే వస్తుంది. ఇంకా శంకుపూల చెట్టుని నేను స్టైల్గా ఉంటుందని ఈడ ఒకటి అంటే మామూలుగా వాటర్ పోసి కడగడానికి ఈడ కొంచెం స్పేస్ ఉంది. సో అక్కడైతే పెట్టేసిన అనమాట. అంటే ఈడ ఒక సపోర్ట్ ఇచ్చేసేసి ఇంక ఇక్కడ ఉంటే బాగుంటుంది అనేసి. సో చూడండి ఎంత మంచిగా మొగ్గలు వచ్చినాయి. ఇది పువ్వు, పైనది మొగ్గ కదా, ఎంత క్యూట్గా ఉంది కదా. ఇంక దీనికి ఇట్లా వెళ్ళిపోతుందని అనమాట. సో బాగుంది కదా ఐడియా. ఇక్కడ ఎప్పుడు పెట్టలేదు మొక్కలు, బట్ జస్ట్ అట్లా బాగుంటుందని అయితే పెట్టేసిన అనమాట. సో ఇంకా రండి పని అయితే స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? మళ్ళీ నిన్నట్లాగే లేట్ అయిపోతుంది, ఇంకా మా మమ్మీ అరిచేస్తుంది అనమాట, పని చేయకోకుండా నువ్వు వీడియోలు తీసుకుంటున్నావా ఇడంతా గలీజ్లో పెట్టి అని తిడుతుంది. ఇప్పటికీ తిడుతుంది, నైట్ లేట్ అయిందని చేయలేదు. ఓకేనా? ఓకే, స్టార్ట్ చేసేద్దాం. సో అది గైస్, <clears throat> కొన్ని అయితే నేను ఎత్తి పెట్టేసిన అనమాట. లైక్ అంటే నేను ఏమంటారు దానిలో రోజా ఫ్లవర్స్ అట్లా పెడదామని. అండ్ ఇంకోటి వేర్లన్నీ వచ్చింటాయి కదా ఆ మన్నుకి, ఆ మన్నునైతే పడేసినాను, మళ్ళీ రీయూజ్ చేయలేదు. సో నాకు మన్ను తక్కువ వచ్చేసింది. సో చూడండి కొన్ని కుంపట్లనైతే నీట్గా పెట్టేసిన అనమాట. ఇప్పుడు ఇంకా చూసుకోవచ్చు మీరు, ఒకసారి చూడండి. కొన్ని కుంపట్లని నీట్గా పెట్టేసినాను, చూడొచ్చు మీరు. ఒక నిమిషం, ఒక్క నిమిషం. ఇంకొంచెం గలీజ్ ఉంది, ఓకే క్లీన్ చేసేస్తాను. సో చూడండి కొన్ని అయితే ఎత్తిపెట్టేసిన కుంపట్లు. మట్టి తక్కువ వచ్చింది. ఎందుకు తక్కువ వచ్చిందంటే ముందు చెట్లన్నీ పీకేసిన కదా, దానికి వేర్లకి ఇంకా కొంచెం వేరు అంటే అప్పుడు మనకు తెలిసిపోతుంది కదా పనికొచ్చే మన్ను పనికిరాని మన్ను అని. సో అట్లాంటిదంతా తీసేసిన అనమాట. ఓన్లీ కొంచెం యూజ్ అయ్యే సాయిల్, పైన పైన సాయిల్ని ఒక్కటే వాడేసుకున్నాను. ఇదో చూడండి ఒక 5 కుంపట్లను అయితే ఎత్తిపెట్టేసిన అనమాట. ఇంకా కొన్ని అయితే ఇరిగిపోయినాయి. సో అది అనమాట మ్యాటరు. ఓకే, 1 2 3 4 5 6, 6 అయితే ఉన్నాయి. 6 7 ఉన్నాయి. 7 కుంపట్లు ఖాళీగా ఉన్నాయి. ఇంకా మిగిలినటువన్నీ పెట్టేసిన, 2 ఇరిగిపోయినాయి. అట్లా 7 ఖాళీ, 2 ఇరిగిపోయినాయి. మొత్తం 9. ఈరోజు 9 లేవు, 9 కుంపట్లు లేవు అనమాట. ఇంకా చేసేసినాను, ఎందుకంటే వీడియో కూడా ఎక్కువ తీయలేదు. ఎందుకు చాలా నిన్న రాత్రి కూడా అట్లనే చేసిన అనమాట. ఈవినింగ్ ఎప్పుడో 5కి స్టార్ట్ చేసినా కూడా ఇంకా పని అయితే అయిపోలేదు.
సో ఇంక ఇప్పుడన్నా పని చేద్దాము అని చేసేసాను. ఇప్పుడు కూడా ఇంకా కొంచెం ఉంది. ఇగో ఈ మట్టి అంతా క్లీన్ చేసేసి నీట్గా ఊడ్చేయాల. ఆ తర్వాత దీనిని ఈ రోజంతా అట్లే వదిలేసి, అంటే ఏమన్నా ఇంకొంచెం ఎండకి బాగా ఎండనిచ్చేసి కుంపట్లని, ఎందుకంటే మట్టి అనేది కిందది పైకి వచ్చి అట్లా వచ్చి ఉంటుంది కాబట్టి. సో రేపు మనం అమెజాన్లో తెచ్చినాం కదా కొన్ని విత్తనాలు, కొన్ని అవి ఇవి అవన్నా పెడదాం. లేదా ఆకుకూరలు కూడా ఉన్నాయి దానిలో, వెజిటేబుల్స్లోనే ఒక 55 రకాలు తెచ్చుకున్నాను అనమాట. 55 రకాల విత్తనాలు అయితే తెచ్చుకున్నాను. లేదా మా మమ్మీ నాకు 2-3 రోజా ఫ్లవర్స్ కావాలా అది ఇది అనింది అనుకో, ఎందుకంటే మనం ఎలాగో ఉండం, కాలేజ్కి వెళ్ళిపోతాం, ఇంకొక మహా అయితే 1 మంత్ అంతే, 1 మంత్ కూడా పట్టదు, 15 డేస్ ఉంటాం అంతే. వినాయక చవితి తర్వాత ఉండకపోవచ్చు. సో కాబట్టి పాపం మా మమ్మీకి ఆకుకూరలు అనుకో రోజు వాటర్ పోయాలా, వెజిటబుల్స్కి పోయాలా. అదే రోజ్ ఫ్లవర్స్ అనుకో ఒకరోజు పోయకపోయినా ఏదైనా పని పైన ఏం కాదనమాట మమ్మీకి, అంటే అదొక హెల్ప్ లాగా ఉంటుంది. సో కాబట్టి చూస్తా, ట్రై చేస్తా. మోస్ట్లీ వెజిటేబుల్స్ పెట్టడానికి మనం అమెజాన్లో ఆర్డర్ చేసినాం, మీకు చూపించినాను కదా ఒకసారి. కావాలంటే ఇప్పుడు ఈ వీడియోలో కూడా చూపిస్తాను. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత నేను తెచ్చుకోనేటివి. అవును, దాన్ని నేను ఎప్పుడు ఫుల్ వీడియో చేయలేదు, ఫుల్ వీడియోలో పెట్టలేదు, షార్ట్లో పెట్టినా అనమాట. సో కాబట్టి చూపిస్తాను. ఎలాగో ఇది క్లీనింగ్ కొంచెమే కాబట్టి సో చూస్తారు, నేను దీంట్లోకి యాడ్ చేస్తా విత్తనాలు. సో అది అనమాట సంగతి. నేను కూడా సరిగ్గా ఓపెన్ చేయలేదు, ఆ రోజు తెచ్చినాను పెట్టేసుకున్నాను. సో ఇంకా చూసినారు కదా ఏం చేసినానంటే ఇటు సైడ్ ఉన్నాయి కదా పెద్దవి, అవి ఇటు సైడ్కి పెట్టి ఇటు సైడ్ చిన్న పెట్టినా, ఎందుకంటే ఇటు సైడ్ నడిచినప్పుడు చిన్న కుంపట్లు ఉంటేనే బాగుంటుంది, బెస్ట్ అనిపించింది. సో అందుకని అనమాట. సో ఇది అనమాట ఫైనలీ. ఇంకొకసారి చూపించేస్తాను అంతా నీట్గా చేసుకున్న తర్వాత, బట్ ఇప్పుడు ఒకసారి ఇట్లా చూపించేస్తాను, చూసేయండి. ఇది అనమాట. ఎంతో మనకేం పెద్ద ప్లేసు లేదు, గార్డెను కాదు. సో కాబట్టి ఉన్న ప్లేస్లోనే సింపుల్గా పెట్టేసుకోవాలా. అలాగే ఒకటి ఇది చూడండి, ఇక్కడ ఒకటి పెట్టిన బాగుంటుంది కదా ఇది, ఇట్లా దీనిలో కదిలించడం చూడండి, బ్లూ కలర్ ఫ్లవర్స్ అదే అన్నమాట. బాగుంటుందని నేనే పెట్టిన, బాగుంది కదా. చూద్దాం ఇంకా కొన్ని అమెజాన్లో ఆర్డర్ చేసేసి కుంపట్లని ఇంకా మంచి మంచి చెట్లను అయితే పెడదాం, సరేనా? సో రండి పెడదాం. ఇప్పుడు ఇది నీలాంబరాలు కట్ చేసిన, పీకేలేదు, ఉండని లేదు అనిపించింది.
సో అది అనమాట సంగతి. ఇంక ఇదంతా క్లీన్ చేసేస్తాను. అలాగే ఎండ్ అయితే ఇప్పుడు చెప్పను, అవి విత్తనాలు ఉన్నాయి కదా, అవి వీడియో తీసేసి దీంట్లోకి ఒకటేసారి అక్కడ ఎండ్ చెప్పేస్తాను, ఓకేనా? సో ఇంకా ఎవరైనా మన వీడియోస్ చూడకపోతే ఒకసారి చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఓకేనా? ఇదంతా క్లీన్ చేసేసి చూపిస్తాను, ఓకేనా? చూడండి, మొత్తం అయితే క్లీన్ అయిపోయింది అనమాట. ఇంకా మీరు చూసినారు కదా ఫస్ట్ వీడియోలో ఎంత గలీజ్గా ఎట్లా ఉండేనో అంతా ఆకులు చెట్లు అన్నీ అనమాట. అట్లాంటిది ఇప్పుడైతే నీట్గా చేసేసుకున్నాను గార్డెన్ని. ఒకసారి చూసుకోవచ్చు మీరేను. కొంచెం కష్టం ఉంటుంది, అంటే ఇట్లా మనం క్లీన్ చేసుకున్నప్పుడల్లా ఊరికే ఏందో చెట్లు పీకేయడం కాదు, మన్నుని కింద దాన్ని పైనకి, పైన దాన్ని కిందకి, దానిలలో కొన్ని కలపడాలు అట్లన్నీ ఉంటాయన్నమాట. సో అది సంగతి. సో చూసుకోవచ్చు మీరు, మంచిగా పెట్టేసుకున్నాను ఇంకా చెట్లని. కొన్ని దాంట్లకి ఇంకా మట్టి లేదు, ఎత్తి పెట్టేసుకున్నాం. ఒకవేళ మా నాన్న వస్తే మా నాన్నతో మట్టి తెప్పించేసుకొని అవి కూడా నింపేసి పెట్టేస్తాను. ఒకవేళ అట్లా నింపేసి పెడితే అప్పుడు కూడా వీడియోస్ ఇస్తాను. ఇంక ఇప్పుడైతే మీకు మొన్న ఆర్డర్ పెట్టుకున్న విత్తనాలను అయితే చూపించేస్తాను. అలాగే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మరి చూసినారు కదా గార్డెన్ని ఎలా ఉన్న గార్డెన్ ఎంత నీట్గా చేసేసుకున్నాము. సరే రండి మరి ఇంకా విత్తనాలను చూపించేసేసి వీడియోని కూడా ఎండ్ చేసేస్తాను, ఓకేనా? మా మమ్మీని అడుగుదాం గార్డెన్ ఎట్లుందో. మమ్మీ, గార్డెన్ ఎట్లుంది? బాగుందా?
సూపర్ ఉంది. బాగా రెడీ.
హలో, చూడండి పొద్దునే క్లీన్ చేసేసినాను ఇదంతా. సో వర్షం వస్తుంది. జస్ట్ ఒక్కరోజు ముందు వచ్చిన నా చెట్లన్నీ గలీజ్ అయిపోయేవి. నాకు తెలుసు వర్షం వస్తుందని, అందుకే మొత్తం గార్డెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇంకా అన్ని కొత్త మొక్కలు వేసుకోవడానికి. చూసుకోవచ్చు మీరు, ఒక్క మొక్క లేదు మన దగ్గర. అంటే ఉన్నాయి ఒకటి రెండు, చూసినారు కదా, అదే అన్నమాట. వర్షం వచ్చింది ఇప్పుడు, ఇంకా మనం మన కొత్త మొక్కలని నాటేయడమే. చూడండి, మనము అమెజాన్లో ఆర్డర్ చేసినాం కదా వెజిటేబుల్స్, ఇవే అన్నమాట. సో దీనిలలో అయితే మనం కొన్ని తీసుకొని ఇప్పుడు పెట్టేద్దాము. ఇంకా కొన్ని అంటే వర్షం కూడా వచ్చేసింది. సో మీకు మళ్ళీ నేను ఎప్పుడూ స్మాల్ వీడియోలో చూపించినా కానీ లాంగ్ వీడియోలో చూపించలేదన్నమాట. సో అందుకే చూయిద్దామని అయితే తీసుకొచ్చినాను.
ఏం అన్నీ ఒక 30 30 సీడ్స్ అట్లా ఇచ్చేసినారనమాట. ఇదో చూసుకోవచ్చు, ఇది ఇండియన్ వెజిటేబుల్ బ్యాంక్ 50 వెరైటీస్ ఉన్నాయన్నమాట. దీంట్లో చూసుకోవచ్చు మీరు, 50 వెరైటీస్ ఉన్నాయి. అంటే దీంట్లో అన్ని కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి, కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, కొన్ని చూడండి ఇద్దో మలబార్ స్పినిచ్ అంట ఇది, అంటే ఏంది పాలకూరనా ఇవి, ఇది కూడా వేద్దాం ఇప్పుడు, పక్కన పెట్టేసుకుందాము. తర్వాత కాలీఫ్లవర్ అంట, చూద్దాం ఒకసారి. కాలీఫ్లవరు, టొమాటో, పీజియన్ పియా అంటే ఏంది అసలు ఈ సీడ్స్ అంటే నాకు తెలియదు. అయ్యా అయ్యా అయ్యా, ఇదో చూడండి, నేను చూపిస్తాను అన్నాను కదా ఏమేమి ఆర్డర్ చేసినానో అవి అనమాట ఇవి. ఇంకా నేను ఇవన్నీ కొన్ని అయితే ఇవి కొరియాండర్ సీడ్స్, ఇవి 200 సీడ్స్ పంపించినారు, అంటే తక్కువనేమో. సరే ఇవి కూడా వేద్దాము, ఎట్లాగో వర్షం పట్టింది, తుఫాన్ ఉంది, సో కొంచెం తడి పడింటది నేల, ఇంకా చేసేద్దాం అనమాట తడి ఆరిన తర్వాత. సో బీట్రూట్ ఏం అవసరం లేదు. ఓకే, లేడీ ఫింగర్ అంట వేద్దాం, లేడీ ఫింగర్ వేద్దాం బాగుంటుంది. తర్వాత బ్రోకలీ అంట, వనెక్క బ్రోకలీ ఉన్నాయి. ఆహా సరే వద్దు, బ్రోకలీ ఏమొద్దు. రిడ్జ్డ్ గ్రౌండ్ సీడ్స్ వద్దు. టునిప్ సీడ్స్, గ్రీన్ అమర్నాథ. సో ఇట్లనే ఇంకా చాలా ఉన్నాయి, చిల్లీ సీడ్స్ ఉన్నాయి, ఇట్లా చాలా ఉన్నాయన్నమాట సీడ్స్. నేనైతే ఇప్పుడు కొన్ని కొన్ని తీసుకొని అయితే వేస్తాను అనమాట. సో ఫ్రెంచ్ బీన్స్ అంట, అవి లాంగ్ ఉంటాయి అవేనేమో. ఇదో చూడండి, నాకు 50 వెరైటీస్ ఆఫ్ సీడ్స్ అయితే వచ్చినాయన్నమాట. సో నేను ఇవి కొంచెం నీట్గా సర్ది మీకు చూపిస్తాను చూడండి. డ్రమ్ స్టిక్ సీడ్స్ కూడా వచ్చేసినాయి చూడండి, డ్రమ్ స్టిక్ సీడ్స్. సో ఇట్లా చాలా ఉన్నాయన్నమాట సీడ్స్. సీడ్స్ అయితే చాలా ఉన్నాయి, ఇంకా పెట్టడమే ఆలస్యము. కాకపోతే కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, నేను ఇంకా గార్డెన్ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇంకా అది కూడా పెట్టేయడమే అనమాట ఇంకా ఆలస్యము. మీరు చూసుకోవచ్చు 50 వెరైటీస్ సీడ్స్, 50 వెరైటీ సీడ్స్ అయితే వచ్చేసినాయి మన ఇంట్లోకి. సో ఇంక ఇవన్నీ పెట్టడమే ఆలస్యం అనమాట మనకి. సో ఇవన్నీ పెట్టేసిన తర్వాత అన్నీ ఏం పెట్టాను, కొన్ని కొన్నే పెడతా, మనకి ప్లేస్ లేదు కదా, మనది చిన్న గార్డెను. సో పెట్టేసిన తర్వాత అంటే పెట్టే వీడియో కూడా పెడతాను అనమాట. సో ఇదే అనమాట నా వీడియో. నేను ఇంకా ఎండ్ చెప్పలేదు కదా, అది పొద్దునే క్లీన్ చేసిన కదా, నిన్న రాత్రి మిగిలిపోయినది ఒక వీడియో ఆల్రెడీ పెట్టేసినాను. అండ్ ఇంకా పొద్దునే క్లీన్ చేసేసి కుంపట్లన్నీ కూడా మంచిగా చేసేసుకున్నాను కదా. సో ఇది గైస్ మీకు చూపిస్తాను అన్నాను కదా సీడ్స్, ఇది అనమాట ఇవాళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thanks for watching. ఇంకా ఈ సీడ్స్ అన్ని నాటేది కూడా ఒక వీడియో అయితే వచ్చేస్తుంది వెరీ సూన్. ఇప్పుడు తుఫాన్ ఉంది కాబట్టి పెట్టలేకపోవచ్చు, ఒకవేళ పెడితే మాత్రం వచ్చేస్తుంది అనమాట. సో ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. ఇంకా మీరు కూడా ఒకవేళ ఛాన్స్ ఉంటే మొక్కలు పెంచడానికి ట్రై చేయండి, ఓకేనా? Thank you, bye bye.